Hi everyone, welcome to NAVANEETH food. ఆ గణనాథునికి నైవేద్యంగా పెట్టే ఈ మోదకాలను 10 అంటే 10 నిమిషాలలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా? స్టవ్ మీద ఇలా బాలె పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పాలు పోసుకోండి. ఒక కప్పు అంటే పావు లీటర్ పాలు. ఇప్పుడు ఈ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ పాలు ఇలా మరుగుతున్నప్పుడు 1.5 కప్పు దాకా పాలపొడిని వేసుకోండి. పాలపొడిని ఒకేసారి కలిపేసుకుంటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి 2 బ్యాచెస్ లాగా పాలపొడిని కలుపుకోవాలి. పాలపొడిని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాక రెండో బ్యాచ్ పాలపొడిని కూడా కలిపేసుకోవాలి. ఈ పాలపొడి పాలల్లో బాగా డిజర్వ్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా పాలపొడి కలుపుకునేసరికి మనకు పాలు కొంచెం చిక్కబడిపోతాయి. ఇలా పాలు ఉడుకుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ దాకా యాలకల పొడిని కూడా వేసుకోండి. ఇలా పాలు ఉడుకుతున్నప్పుడే ఇలాచీ పొడి వేసుకుంటే ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బాగా రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, లేని వాళ్ళు దీనిని స్కిప్ చేయొచ్చు. ఇది ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల పాలలో ఇలా కుంకుమ పువ్వును నానబెట్టుకున్న పాలను పోసుకోండి. ఇలా కొంచెం కుంకుమ పువ్వును ఎక్కువగా తీసుకుంటే మనకు న్యాచురల్గానే ఎల్లో కలర్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా పాల రంగు ఎలా మారిపోయిందో. అంతేకాకుండా పాలు కుడక బాగా చిక్కబడ్డాయి. ఇలా ఈ స్టేజ్లో ఉండగా పాలను కలుపుతూనే ఉండాలి. చూసారా, ఇప్పుడు కవ్వ మనకు దగ్గర పడుతుంది. ఇప్పుడు మనకు ఇన్స్టాంట్ పాలకోవా రెడీ అయిపోయింది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని కాస్త చల్లార్చుకోండి. ఇప్పుడు ఈ మోదకాల లోపల ఫిల్లింగ్ కోసం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కాజు పలుకులను తీసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ద్రాక్ష పలుకులను కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బాదం పప్పు పలుకులను కూడా తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ కోసం బైండింగ్గా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న కోవాను ఒక 2 స్పూన్లు వేసుకోండి. మీరు ఇక్కడ బైండింగ్ కోసం కావాలంటే పీనట్ బటర్ వాడుకోవచ్చు, ఆల్మండ్ బటర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా మిక్స్ చేసుకున్నాక ఇది చిన్న చిన్న ఉండలుగా కట్టడానికి వీలుగా ఉండేటట్టు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మోదకాలు ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక modak షేప్ని తీసుకోవాలి. నేను ఇది ఆన్లైన్లో పర్చేస్ చేశాను, మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఇప్పుడు ఈ మోదకాలు ప్రిపేర్ చేయడానికి ముందుగా దీనికి నెయ్యిని రాసుకోండి.
ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ modak షేప్ని ఇలా క్లోజ్ చేసేసి ఇందులో పిండి ముద్దను గుచ్చండి. స్టఫింగ్ పెట్టుకోవడానికి మధ్యలో ఇలా ప్లేస్ని మిగిలిచ్చి చుట్టూరు కవర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఇలా చిన్న ఉండలుగా చేసుకుని ఇలా modak షేప్లో గుచ్చుకోవాలి. మళ్ళీ దీనిని కవర్ చేయడానికి కోవా ముద్దను తీసుకొని దీనిని ఇలా కవర్ చేసేయండి. కవర్ చేసి ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు ఈ modak షేప్ని ఓపెన్ చేసి చూస్తే మనకు మోదకాలు రెడీ. చూసారా ఎంత ఈజీగా మోదకాలు వచ్చేసాయో. Modak షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. Modak షేప్ లేని వాళ్ళు మోదకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా కోన్ షేప్లో ఒత్తుకోవాలి. తర్వాత ఇలా ఒక ఫోక్ తీసుకొని ఇలా ఒక షేప్ వచ్చేంత వరకు దీనిని ప్రెస్ చేసుకుంటే modak షేప్ వచ్చేస్తుంది. Modak షేప్ లేని వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మోదకాలన్నీ ప్రిపేర్ చేసి ఇలా గార్నిషింగ్గా సిల్వర్ పేపర్ అతికిచ్చేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా అయిపోయాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వినాయక చవితికి ఈ మోదకాలను ట్రై చేసి ఆ వినాయకునికి నైవేద్యంగా పెట్టండి. నా వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.